బిల్డింగ్ బాగుంటుంది అసలు.
నా పేరు డాక్టర్ జిహారిక, కోవూరుపల్లి పిహెచ్సి వైద్యాధికారినండి. ఈరోజు ఆ, మండల స్థాయిలో ఉన్నటువంటి పిహెచ్సిస్, విలేజ్ హెల్త్ క్లినిక్స్లో పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అని central government and state government కలిసి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం వచ్చి ఆడవాళ్ళకి సంబంధించి, పేరుకు తగ్గట్టు స్వస్థ నారి అంటే ఆ, ఆరోగ్యకరమైన ఆడవారు ఉన్న దగ్గర ఆరోగ్యకరమైన అండ్ అభివృద్ధి గల కుటుంబాలు ఉంటాయి అనే నినాదంతో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీంట్లో మెయిన్గా పుట్టిన పిల్లల దగ్గర నుంచి, పుట్టిన ఆడపిల్లల దగ్గర నుంచి ఆ, పెద్దవాళ్ళ వరకు కూడా ఎ- దశ దశగా ఎవరెవరికి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ వాటిని మనం ముందుగానే కనుక్కొని నివారించేదానికి ఆ, కొన్ని రక్త పరీక్షలు, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కానీ వాటిని ముందే పసిగట్టి వాటికి కావాల్సిన సూచనలు, సలహాలు మరియు ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ఆ, ప్రతి జీరో టు ఫైవ్ ఇయర్స్ దగ్గర నుంచి అడాలసెన్స్ అంటే కౌమార దశ పిల్లలకు కానీ లేకపోతే ఆడవారికి కానీ, ఏఎన్సీస్ అండ్ పిఎన్సీస్ అంటే గర్భిణీ స్త్రీలు, తర్వాత ఆ, పుట్టిన ఆ, తల్లి తల్లి ఆ, వాళ్ళు ఎటువంటి కేర్ తీసుకోవాలి, తర్వాత thirty plus years adult females ఎలాంటి కేర్ తీసుకోవాలనేది ఈ క్యాంప్స్లో మేము చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి రక్తహీనత కానీ లేకపోతే బ్రెస్ట్ క్యాన్సర్ లేకపోతే సర్వైకల్ క్యాన్సర్ అలాంటి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నా మేము దానికి తగ్గ మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ అండ్ ఫాలో అప్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అన్ అందరూ ఆడవాళ్ళు ఇంట్లో హ్యాపీగా హెల్తీగా ఉంటే కుటుంబం అంతా హెల్తీగా హ్యాపీగా ఉంటారని ఈ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
అదే ఏరియాలో నేను ఉన్నానన్న. అదే ఏరియాలో నేను ఇంటికి వస్తుంటే నాకు రిటర్న్గా ఏం చెప్పారు తెలుసా? ఫస్ట్ ఇక్కడ ఇక్కడ ఏదో రాసి
ఇక్కడ ఏమేమి టెస్టులు చేస్తున్నారు మేడం ఈరోజు ఈ క్యాంపులో?
ఇక్కడ మెయిన్ లేడీస్కి వచ్చి హెచ్బి టెస్ట్లు అంటే హిమోగ్లోబిన్ లెవెల్ ఎంత ఉంది చెక్ చేసి వాళ్ళకి ఏమైనా ఎనీమియా ఉంటే దానికి సంబంధించి ఐరన్ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ ఉన్నాయి.
ఆ ఏరియాలో నేను లెటర్ ఇచ్చి అక్కడ వాళ్ళందరూ కూడా నాకు తెలుసు. రిటర్న్ ఇప్పుడు ఫోన్ అదేం కాదు, ఆ ఏరియాలో లెటర్ చీటీ పెట్టుకున్నామంటే వీళ్ళు ఆశ వచ్చారు, చేస్తారు, అన్నీ చేస్తారు, చెత్త తీసేయాలంటే ఈ సచివాలయం చెప్పండి అమ్మ మీరు ఒక లెటర్ రాసి ఆశ మీరు ఒక లెటర్ రాసి అది ఇవ్వండి, సచివాలయం లెటర్ ఇవ్వండి, మేము వస్తాము అని చెప్పి అన్నాము.
తర్వాత ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఐరన్ రక్తహీనత లేకుండా ఫుడ్ ఏమేమి తినాలి అనే దానికి కూడా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇంకొకటి హెచ్ హెచ్బితో పాటు షుగర్ టెస్ట్లు, తర్వాత వచ్చి ఆ, మిగతా రకమైన టెస్టులు, యూరిన్ టెస్ట్లు అవన్నీ కూడా ఉన్నాయి.
అక్కడ వాళ్ళు ఏం ఆ ఏరియా చూస్తే ఫస్ట్ నేను అదే చెప్పాను.
వాళ్ళకి ఏమైనా ఇక్కడ ఇబ్బందిగా ఉంటే మేము వెంటనే పిహెచ్సికి రిఫర్ చేసి అక్కడ పిహెచ్సిలో అన్ని రకాల కిడ్నీ టెస్టులు, తర్వాత లంగ్ ఫంక్షన్ టెస్టులు అన్నీ కూడా ఉన్నవి.
మీరు ఆ రోజు ఫోన్ చేశారు నాకు, వెంకయ్య గారు, వెంకయ్య సార్ అన్నారు కదా, నేను అందరూ పరిచయం కానీ మీరు అర్థమైంది భోజనం నాకు అసలు కానీ రోజు చూస్తాను మిమ్మల్ని.
మిగతావి కూడా అక్కడ చేయడం అనేది జరుగుతుంది అనమాట.
క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ పెట్టిన
కొత్తూరులో కూడా ఈయన పెన్షన్ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కదా, పెన్షన్ అయ్యారు ఈ మానస వాళ్ళు ఉన్నాయి కదా పాత
క్యాన్సర్ స్క్రీనింగ్ సంబంధించి స్క్రీనింగ్ అనేది సర్వైకల్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఇక్కడ ఒకటి ఉంది, అదొకటి చేస్తాము. తర్వాత బ్రెస్ట్ ఎగ్జామినేషన్, సెల్ఫ్
చిన్న
అవి తీసి ఎక్కడ
ఎగ్జామినేషన్
అక్కడ నుంచి కూడా అదే
పంపిస్తారు మీరు?
అది తీసి అది నెగిటివ్ కానీ వస్తే వాళ్ళకి క్యాన్సర్
రకంగా
రిజల్ట్ కోసం ఏ ఎక్కడికి పంపిస్తారు?
లేని రిజల్ట్ ఇన్ కేస్ పాజిటివ్ వస్తే ఫస్ట్ పిహెచ్సికి రిఫర్ చేసి, ఆ, మిగతా టెస్ట్లు అన్నీ చేసిన తర్వాత జీజీహెచ్లో క్యాన్సర్ విభాగం ఉంది, అక్కడికి మేము వాళ్ళని పంపించి అక్కడ ఫాలో అప్, దానికి అవసరమైన ట్రీట్మెంట్.
అక్కడ ఆంకాలజిస్టులు అందరు ఉన్నారా?
ఉన్నారు, మెడికల్ ఆంకాలజిస్టులు వాళ్ళంతా ఉన్నారు. సో అక్కడికి పిఓయూస్ వాళ్ళని పంపిస్తాము.
రేడియాలజిస్టులు? పెట్ స్కాన్ ఏమైనా ఉందా జీజీహెచ్లో?
పెట్ స్కాన్ ప్రస్తుతానికైతే లేదు. పెట్ స్కాన్, మిగతా స్కాన్లు అన్నీ ఉన్నాయి.
Okay madam.